Super six super six super hit. Super six హామీల్లో భాగంగా ఏపీలో కూటమి ప్రభుత్వం మరో కీలక హామీని అయితే ఇచ్చింది. స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించిన తర్వాత చంద్రబాబు గారు ఏం చెప్పారంటే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే మనం చూసుకోవచ్చు ఏం చెప్పారు ఏంటనేది. మొత్తంగా ఇక్కడ మహిళలకు సంబంధించి స్త్రీ శక్తి పథకం పేద, దిగువ మధ్యతరగతి మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థికంగా మేలు చేకూరుతుందని, నిత్యం ఉద్యోగాలు ఉపాధి నిమిత్తం బస్సులో రాకపోకలు జరిపే మహిళలకు ఇకపై ఛార్జీ భారం ఉండదని, ఇంటర్మీడియట్ నుంచి ఉన్నత విద్య వరకు చదువుకునే విద్యార్థులు బస్ పాసులు కొనాల్సిన అవసరం లేకుండానే బస్సులో రాకపోకలు సాగించవచ్చు. మహిళా రైతులు, వ్యాపారులు, కూలీలు చేసుకునేవారు, కూలీ పని చేసుకునేవారు తమ గ్రామాల నుంచి దగ్గరలోని పట్టణాలకు ఉచితంగా ప్రయాణించడం ద్వారా ఛార్జీల రూపంలో ఖర్చు మిగులుతుంది. తిరుపతి, అన్నవరం, శ్రీశైలం, సింహాచలం, ద్వారకా తిరుమల, శ్రీకాళహస్తి, విజయవాడ కనకదుర్గమ్మ వంటి ప్రధాన ఆలయాలకు వెళ్లాలనుకున్న బస్సు ఛార్జీల భారం కారణంగా వెళ్ళలేని వారే అధికంగా ఉంటారు. ఇకపై ఇటువంటి కుటుంబాల్లో మహిళలకు బస్సు ఛార్జీల భారం లేకపోవడంతో తక్కువ ఖర్చుతో ఆలయాలకైతే వెళ్ళి వచ్చేయచ్చు అవకాశం అయితే ఉంటుంది. మొత్తంగా స్త్రీశక్తి పథకం ద్వారా ఒక్కో కుటుంబానికి నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున వరకు ఆర్థిక భారం అయితే చేకూరుతుంది అన్నారు. అంటే ఏముండదని చెప్పేసి చెప్పన్నారు. టికెట్పై ఛార్జీ ఉన్న డబ్బు అయితే తీసుకోరని చెప్పారన్నమాట. ఐదు రకాల బస్సుల్లో స్త్రీశక్తి పథకం అమల్లోకి వచ్చింది. ఇప్పటి నుంచి మహిళలకు జీరో ఫేర్ టికెట్లు అయితే అందజేస్తారు. మహిళలకు ఇచ్చే టికెట్పై స్త్రీశక్తి పథకం అని చెప్పేసి ఉంటుంది. ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణిస్తున్నారు, ప్రయాణ ఛార్జీ ఎంతో ఉంటుంది, ఆ సొమ్మును ప్రభుత్వం రాయితీగా ఇస్తుంది. ప్రయాణికురాలు అయితే ప్రయాణ అంటే ప్రయాణాలు చేసేవారు చెల్లించిన అవసరం అయితే లేదని చెప్పేసి అన్నారు. Palle Velugu, ultra Palle Velugu express, city ordinary, metro express బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం అయితే చేయవచ్చు అని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా ఈయనైతే చెప్పడం అయితే జరిగింది. సో మొత్తం మేము చూసుకుంటే ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.